Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్డబ్ల్యూఓకి సంబంధించి అప్డేట్ ఏంటి, రెస్పాన్స్ షీటు ఎప్పుడు రావచ్చు, కీ ఎప్పుడు వస్తుంది, ఓవరాల్ గా మనకు నెక్స్ట్ PROCESS ఏముంటుంది, ఇంకా ఎన్ని స్టెప్స్ ఉన్నాయి మనకు ఇదంతా కంప్లీట్ అయిపోవడానికి, కంప్లీట్ చేయడానికి, అంటే నెక్స్ట్ PROCESS ఏ విధంగా జరుగుతుంది, ఎస్డబ్ల్యూ యొక్క రిక్రూట్మెంట్ అనేది మొత్తం నియామకాలు అనేవి పూర్తి చేయడానికి ఎలాంటి PROCESS ఫాలో అవుతారు ఏంటనేది క్లియర్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చూడండి, మనకు గత పోయిన నెల మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే జరగడం జరిగింది. సో ఎస్డబ్ల్యూకి సంబంధించి సో ఇప్పటి వరకు కూడా మనకు కీ అనేది రాలేదు, కీ అనేది మనకు ఇవ్వలేదు. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ నేను కనుక్కుందామని చెప్పేసి మరి TSPSCని కూడా మరి సంప్రదించడం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే PROCESS లో ఉన్నాయి సార్, ఖచ్చితంగా త్వరలోనే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి కీ అండ్ రెస్పాన్స్ షీట్ రెండు కూడా మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సార్ ఎప్పటి వరకు ఉండొచ్చు అని చెప్పేసి కూడా అడిగాను నేను. సార్ బహుశా ఈ 10 డేస్ లోపల, ఇంకొక 10 డేస్ లోపల ఏ క్షణమైనా సరే మనకు కీ వస్తుంది, అలాగే రెస్పాన్స్ షీట్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో మరి ఏంటి అసలు మనకు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరిగితే మనకు అంత తొందరగా ఇవ్వాలి కదా, చాలా తొందరగానే ఇవ్వాలి కదా. సో ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదంటే ఇంకా మనం చాలా లక్ అనుకోండి. ఎందుకంటే TGPSC online exams జరిపినటువంటి JL కి సంబంధించి మీరు ఒకసారి మరి దాని బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకుంటే చాలా రోజుల తర్వాత ఇచ్చారు, దాదాపుగా 2-3 నెలల తర్వాత కీ ఇవ్వడం జరిగింది. సో రెస్పాన్స్ షీట్ కూడా చాలా లేటుగా ఇచ్చారు. సో ఇక దాంతో పోల్చుకుంటే మనకి ఇది కొంత బెటరే అని చెప్పేసి చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకు హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా మనకు జోన్ వైజ్ గా మనకు రివైజ్డ్ వేకెన్సీస్ కూడా, బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఆల్రెడీ లిస్ట్ ఇచ్చారు. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ వీడియో కూడా చూసామన్నమాట. సో ఇక ఓన్లీ మనకు మిగిలినటువంటి స్టెప్స్ ఏంటి, అసలు నెక్స్ట్ స్టెప్స్ ఎలా చేస్తారు, మనకు ఆ HWO సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు మీకు ఇప్పుడు స్టెప్ 1 లో భాగంగా మనకు కీ రావాలి, అలాగే రెస్పాన్స్ షీట్ కూడా వస్తుంది. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి, సిబిటి మోడ్ ఎగ్జామ్స్ కాబట్టి మనకు ఆ కీతో అంటే కీలోనే మనం చూసుకునే విధంగా ఉంటుందన్నమాట. రెస్పాన్స్ షీట్ లోనే పక్కనే ఏది కరెక్ట్ ఏది ఆన్సర్ అవుతుంది అనేది అందులోనే పొందుపరుస్తాడు. సో రెండు ఒకటేసారి వస్తాయి అన్నమాట మనకు. సో ఇచ్చిన తర్వాత మనకు అక్కడే అభ్యంతరాలు తెలుపమంటాడు, ఒక 2-3 రోజుల 4-5 రోజుల టైం ఇస్తాడు. మరి దానికి సంబంధించి కొంత టైం తీసుకుంటారు. దాని తర్వాత మళ్ళీ మనకు సెకండ్ స్టెప్ లో మనకు ఫైనల్ కీ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదంతా PROCESS కావడానికి నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ వరకు ఇదే PROCESS అవుతుందేమో అనుకుంటున్నాను నేను. అంటే మనకు రెస్పాన్స్ షీట్ అనేది తొందరగా ఇస్తే గనక ఫైనల్ కీ అనేది కూడా తొందరగానే వస్తుంది. సో దాని తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్ ఏముంటుందంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. అంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి ఒక్కరు ర్యాంకు అంటే ఎంత వచ్చింది, వాళ్ళ యొక్క మార్కులు ఎన్ని వచ్చాయి, వాళ్ళు మరి ఏ జోన్ కు చెందినటువంటి వాళ్ళు ఏంటి అనేది మొత్తం క్లియర్ కట్ గా అందులో మనకు పొందుపరచడం అయితే జరుగుతుంది అనమాట. మరి ఈ యొక్క లిస్ట్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మనకు ఫైనల్ కి అయిపోయిన తర్వాత వస్తుందండి. సో మరి మనకి ఇక్కడ రెస్పాన్స్ షీట్ ఫైనల్ కి తొందరగా ఇచ్చేస్తే కనుక మనం జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తే గనక మనకు ఆల్మోస్ట్ ఎవరికి జాబ్ వస్తుంది జోన్ వైజ్ గా, ఎవరికి రాదు అనేటటువంటి క్లారిటీ అయితే 90% వస్తుందండి. ఎందుకంటే తెలిసిపోతుంది మనకు వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని మన యొక్క జోన్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకన్నా ముందు ఎంతమంది ఉన్నారు, వెనక ఎంతమంది ఉన్నారు ఏంటనేది మనకు అక్కడే తెలిసిపోతుంది. ఇప్పుడు జేఎల్ వాళ్ళకి ఎలా అయితే ఇచ్చారో మనకు అట్లా వస్తుంది అనమాట. సో మనకు క్లారిటీ వస్తుంది అనమాట. ఇక మనం ఎస్డబ్ల్యూఓ మీద ఆశలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేటటువంటి క్లారిటీ అయితే వస్తుంది. మీకు మాత్రం ఎప్పుడైతే ఈ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది ఎప్పుడు వస్తుందో అప్పుడు మీకు నేను ఒక ఆన్లైన్ పోల్ పెడతాను, సర్వే తీసుకుంటాను, మీ మార్కులన్నీ వచ్చినటువంటి మార్కులన్నీ ఖచ్చితంగా అందులో తెలియజేసినట్లయితే సో జోన్ వైజ్ గా ఏ జోన్ లో ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది ఏందనేది కూడా కట్ ఆఫ్ వీడియో అనేది నేను ఫైనల్ అక్కడ చేస్తాను. సో మనకు రెస్పాన్స్ షీట్ అనేది రావాలి, తొందరలోనే వాళ్ళు ఇస్తామంటున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయిపోయిన తర్వాత మనకు ఇక్కడ 1:2 లిస్ట్ అనేది ఇస్తాడండి. 1:2 లిస్ట్. అదేంది సార్ మొన్న పోయిన వీడియోలో 1:3 అన్నారు కదా, అంటే 1:3 తీసుకోడండి. డిస్టిక్ పోస్టులకైతే, జిల్లా పోస్టులకైతేనేమో ఒక పోస్టుకి ముగ్గురు చొప్పున పిలుస్తాడు. ఇవి మరి జోనల్ పోస్టులు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక పోస్టుకు ఇద్దరికి మాత్రమే అవకాశం ఇస్తాడు అనమాట. సో ఇది ఉంటుంది. ఈ లిస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఏం చేస్తాడంటే మళ్ళీ డాక్యుమెంట్ వెరిఫికేషన్, డివి వెరిఫికేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే అవుతుందన్నమాట తదుపరి స్టెప్ లో. సో ఇదంతా PROCESS కావడానికి దగ్గర దగ్గర ఎంత లేదన్నా కానీ మనకు ఖచ్చితంగా 2 నుంచి 3 నెలల సమయం అయితే పట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది అనమాట, రైట్. సో ఇదంతా PROCESS కంప్లీట్ కావడానికి నేను నా ఎస్టిమేషన్ అంచనా వేస్తున్నాను, అంతకన్నా ఎక్కువనే కావచ్చు. నేనైతే 2 నుంచి 3 నెలలు అని చెప్పేసి అనుకుంటున్నాను. మేబీ అంతకన్నా తక్కువ తీసుకుంటే ఇంకా మన అదృష్టం అనుకోవాలి. కానీ టీజీపీఎస్సి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ అయితే చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ 4 యొక్క వెరిఫికేషన్ నడుస్తుంది. మళ్ళీ ఇప్పుడు జేఎల్ కి సంబంధించినటువంటి 1:2 లిస్ట్ కూడా తొందరలో రాబోతుంది. మరి జేఎల్ the complete చేసిన తర్వాత మనది కంప్లీట్ చేస్తారా ఏంటనేది కూడా మనం చూడాల్సి ఉన్నది. కాబట్టి మిత్రులారా, మీకు రెస్పాన్స్ షీట్ వచ్చే లోపు నేను డాక్యుమెంట్ వెరిఫికేషన్ యొక్క కావాల్సినటువంటి మరి సర్టిఫికెట్స్ ఏంటనేది వీడియో చేస్తాను. ఇప్పటి నుంచే మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మరి సర్టిఫికెట్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి. సో ఎందుకంటే మనకు ఒకవేళ టైం అనేది తక్కువగానే ఇస్తుండొచ్చు, ఎందుకంటే ఇది అంత పెద్ద నోటిఫికేషన్ ఏం కాదు. మనకు ఎస్డబ్ల్యూకి సంబంధించి 581 పోస్టులకు సంబంధించినటువంటివి కాబట్టి తొందరగానే వెరిఫికేషన్ తొందరగా సింపుల్ గా చేయొచ్చు. ఎంతమంది అండి 500 అంటే మనకు చూడండి 1160 మందిని తీసుకుంటాడు అంతే, 1160 మందిని తీసుకుంటాడు అనుకుంటా రఫ్లీ. ఒక పోస్ట్కి ఇద్దరిని అంటే కనుక అంతే కదా, అంతకన్నా ఎక్కువ అయితే తీసుకోడు. కాబట్టి తొందరగానే వెరిఫికేషన్ కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇవన్నీ జేఎల్ కానీ గ్రూప్ 4 ఇట్లాంటి పెద్ద నోటిఫికేషన్లు కావచ్చు కాబట్టి మనకు తొందరగానే ఇచ్చే అవకాశం కూడా ఉంటది. కాబట్టి మీరు సర్టిఫికెట్స్ అనేవి ఇప్పటి నుంచే రెడీ చేసుకొని పెట్టుకోండి. నేను తొందరలో వీడియో చేస్తాను, ఎలాంటి సర్టిఫికెట్స్ కావాలి మీకు, ఏ సర్టిఫికెట్స్ లేకపోతే మీకు ప్రాబ్లం అవుతుంది, జాబ్ మిస్ అవుతారు అనేటటువంటి క్లారిటీతో కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఎలాంటి అప్డేట్ ఉన్నా సరే ఎప్పటికప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను నేను. అయితే చాలా మంది అభ్యర్థులు మరి ఇక్కడ నార్మలైజేషన్ చెయ్యరు సార్ అని చెప్పేసి అంటారు. చూడండి, ఖచ్చితంగా నార్మలైజేషన్ అనేది 100% మనకు చేస్తారండి, 100% చేస్తారు ఎస్డబ్ల్యూఓ దాంట్లో, డౌట్ లేదు. దాంట్లో మీరు ఎలాంటి డౌట్ పడనటువంటి అవసరం అయితే లేదండి. 100% నార్మలైజేషన్ చేస్తారు. నేను ఆల్రెడీ నార్మలైజేషన్ ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది వీడియో కూడా చేశాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఆ వీడియోను కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. నార్మలైజేషన్ చేస్తారు 100%, ఓకేనా. టెట్కు చేయలేదు కదా సార్ అట్లనే అన్నారు, ఇక్కడ చెయ్యరేమో అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అంటారు. అట్లాంటిది ఏముండదు. టెట్ అనేది వాళ్లకు వివిధ స్టేషన్లలో ఒకే జిల్లాకు సంబంధించి ఒకే పేపర్ ఇచ్చాము, ఒకే జిల్లాకు సంబంధించి అట్లా పెట్టాము. డిఎస్సి జిల్లాకు సంబంధించినటువంటి పోస్టులు కాబట్టి నార్మలైజేషన్ చేయకుండా నో ప్రాబ్లం అని చెప్పారు. కానీ ఇక్కడ ఎస్డబ్ల్యూ అనేది నియామక పరీక్ష, ఇక్కడ ఇవి జిల్లా జోనల్ పోస్టులు, ఇవన్నీ జిల్లా పోస్టులు కాదు, జోనల్ పోస్టులు కాబట్టి సో అట్లాంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉండదు. 100% నార్మలైజేషన్ అనేది చేస్తారు. ఖచ్చితంగా మనకు త్వరలోనే దీనికి సంబంధించి కీ అనేది వస్తుంది, రెస్పాన్స్ షీట్ కూడా వస్తుంది. సో రెస్పాన్స్ షీట్ రాగానే మీకు ఆన్లైన్ పోల్ అనేది పెడతాను. ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ అయ్యి మీరు ఖచ్చితమైనటువంటి మార్కులు తెలుపగలిగితేనే ఎంత కట్ ఆఫ్ ఉంటుంది జోన్ వైజ్ గా అనేది నేను చెప్పగలుగుతాను, మీ యొక్క కేటగిరీ వైజ్ గా నేను చెప్పగలుగుతాను, ఓకేనా. సో మరి ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.